ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి 6వ అధ్యాయం 19వ వచనం. ఈ లోకంలో సంపదలను కూడబెట్టుకొనవలదు, చెదపురుగులు త్రుప్పు వానిని తినివేయును, దొంగలు కన్నము వేసి దోచుకొందురు. కావున నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకొనుము, అచట వానిని చెదపురుగులు త్రుప్పు తినివేయవు, దొంగలు కన్నము వేసి దోచుకొనరు. నీ సంపదలున్న చోటనే నీ హృదయము నుండును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడైన ప్రభువా, ఈరోజు చెదపురుగులు తినివేయగలిగే, త్రుప్పు నలింప చేయగలిగే, దొంగలు దోచుకునే అటువంటి లోక సంపదలను కాకుండా నీ సమక్షమందు నిలిచిపోయే నిత్య సంపదలను కూడబెట్టుటకు నా హృదయాన్ని నడిపించుము. ప్రభువా, ఈ రాత్రి నీ సన్నిధిలోకి వచ్చి నా హృదయాన్ని విడమరచి ఉంచుచున్నాను. ఈ లోకంలో కనబడే విషయాలకు నా మనసు చిక్కిపోవకుండా నీ రాజ్యమునకు మేలు చేసేదగు పనులకు మాత్రమే నా జీవితం వినియోగించబడనిమ్ము. ఈ రాత్రి నాకు శాంతినివ్వు ప్రభువా. యేసయ్యా, రేపటి దినమున నీ చిత్తముని అనుసరించినట్లు నీ పవిత్ర ఆత్మ నన్ను నడిపించుము. నా హృదయం సంపదల పట్ల కాక సమర్పణ పట్ల ఆత్మతో నిండిపోవునట్లు నీ కృప నాకు తోడుగా ఉండమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.